Hi hello అందరికీ నమస్తే అండి. ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ కూడా బాగున్నారని నేను కోరుకుంటున్నాను. Welcome to our channel Amrutha Ajay.
ఈ షెడ్ ఫోర్ క్వాడ్రంట్స్గా డిఫరెన్షియేట్ చేస్తాం.
Okay sir.
Fifty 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 అండి, four fifties two hundred two hundred బఫ్లోస్కి accommodate చేస్తుంది.
Okay okay okay
ఇక్కడ వచ్చి స్క్రాపర్, ఇది డీలా వాళ్ళు డిజైన్ చేశారండి.
okay అండి.
దీన్ని వచ్చి ఫీడ్ అలే, ఇది ట్రాక్టర్ అలే.
ఓకే
ఈ ట్రాక్టర్ ఇందాక చెప్పిన టీఎంఆర్, అక్కడ గొడవలో చూపించిన టీఎంఆర్ని తీసుకొచ్చి సైడ్ ఉన్న డోర్ని ఓపెన్ చేయగానే ఫీడ్ అంతా టైల్స్ మీద వేసుకుని వెళ్తుంది.
ఓకే అండి. ఓకే
అక్కడ యూటర్న్ తీసుకుని రివర్స్ సేమ్ అలాగే.
ఓకే అండి.
ఏ బఫలోని కట్టడం అనేది ఉండదండి, ఎందుకంటే ఇది మళ్ళీ స్క్రాపర్ వల్ల ఇబ్బంది అవుతుంది.
ఓకే అండి.
ఇది చాలా స్లోగా వెళ్తూ ఉంటుంది, కానీ కట్టేసి ఉంటే మాత్రం పడిపోతూ ఉంటుంది.
ఓకే అండి.
సో ఇందులో ఫ్రీ, ఇది ఫ్రీ గ్రేజింగ్ ఇందులోనే.
ఓకే అండి.
ప్రతి ఫిఫ్టీకి రెండు వాటర్ బౌల్స్ ఉంటాయి, తాగొచ్చు.
ఓకే
ఇదేమో స్క్రాపర్ అలే, అది బెడ్డింగ్ ఏరియా, మ్యాట్స్ ఉన్న చోట అక్కడ పడుకుంటాయి.
ఓకే ఓకే ఓకే
ఏమో కౌ బ్రషెస్ అంటే అది బఫలో బ్రషెస్.
ఓకే అండి.
దురద వస్తే ఆటోమేటిక్గా దాని దగ్గరికి వెళ్తాయి, అది తిరగడం స్టార్ట్ అవుద్ది.
ఓకే
వాటి కంఫర్ట్ కోసం మెయిన్గా ఈ షెడ్ డిజైన్ చేసింది బఫలో కంఫర్ట్ కోసం మెయిన్గా.
ఓకే అండి. ఓకే అండి.
కట్టడం అది లేకుండా ఫ్రీగా ఉండేలాగా, దానికి ఇష్టం వచ్చినప్పుడు వాటర్ తాగుతుంది, దానికి ఇష్టం వచ్చినప్పుడు తింటుంది, ఇష్టం వచ్చినప్పుడు పడుకుంటుంది.
అవును అవును. ఓకే
కాఫ్స్ అవి కూడా అంటే ప్రస్తుతం స్ట్రెంత్ తక్కువ ఉందని చెప్పి కాఫ్స్ ఇక్కడే పెట్టేస్తాం, కానీ this shed is not design for calves అండి, ఓన్లీ బఫలోస్.
ఓకే అండి. ఓకే అండి.
మళ్ళీ మేము చాలా ఫేస్ చేసాం ప్రాబ్లమ్స్. ఈ దూడలను అలా కట్టడం వల్ల ఎవరు లేకపోతే అటు ఇటు గెంతినప్పుడు ఆ మెడకి చుట్టుకుపోయి చనిపోయినాయి కూడా, మాకు రెండు చనిపోయినాయి.
ఓకే అండి. ఓకే అండి.
సో చాలా రియల్ టైం ఎక్స్పీరియన్సెస్ ఉంటాయి. అదే ఎలా డిజైన్ చేస్తే దానికి సూట్ అవుతుంది. సో ఇది ఓన్లీ బఫలోస్కి సూటెడ్.
అవును. ఓకే
ఇది ఫ్యాన్స్ అండ్ స్ప్రింక్లర్స్ కూడా ఒకవేళ హ్యూమిడిటీ ఎక్కువ ఉన్నా ఇక్కడ ఒక సెంటర్లో ఒక సెన్సార్ ఉంటుందండి, బయట సెన్సర్ బయట టెంపరేచర్కి లోపల టెంపరేచర్కి కంపేర్ చేసుకుని ఆటోమేటిక్గా స్ప్రింక్లర్స్ అండ్ ఫ్యాన్స్ ఆన్ అవుతాయి.
ఓకే ఓకే అండి. ఓకే ఓకే అండి. ఓకే.
అది daily four times five times ఆ స్క్రాపర్ అనేది రన్ అవుతూ ఉంటుంది.
Okay అండి. ఆ!
సెంటర్ బార్కేడింగ్ చెప్పాను కదా, ప్రతి షెడ్కి కనెక్టెడ్ ఇది.
ఓకే. ఓకే అండి.
ఇక్కడ ఒక గేట్ ఓపెన్ చేస్తాం, ఫిఫ్టీ అని చెప్పాను కదా అక్కడ హోల్డింగ్ ఏరియా మన అక్కడ మిల్కింగ్ పార్లర్లో సేమ్ ఇలా ఫిఫ్టీ ఇలా వెళ్తాయండి.
అవునా? హ్మ్. హ్మ్. మిల్క్ అవును. ఓకే.
వెళ్ళి అక్కడికి వెళ్ళిన తర్వాత మిల్కింగ్ జరిగిన తర్వాత రిటర్న్ వచ్చేస్తాం.
ఓకే.
అంతా లాస్ట్ డ్రైన్ ఉంటుందండి, మొత్తం ప్రతి షెడ్కి కనెక్టెడ్ ఆ డ్రైన్.
ఓకే అండి. ఓకే.
అక్కడ ఆ డ్రైన్లో పడిపోద్ది. సెంటర్లో స్లరీ పిట్ ఉంటుందండి.
ఓకే.
కొంచెం స్లరీ అంటే fifty percent water, fifty percent dung.
హ్మ్.
Slurry కింద అయినప్పుడు అక్కడ స్లరీ మోటార్ ఉంటుంది. దాని నుంచి మనం ఇక్కడ ఒక గోబర్ గ్యాస్ ప్లాంట్ కన్స్ట్రక్షన్ ఉందండి, చేయాలి.
ఓకే అండి. ఆ!
సో దానివల్ల డైలీ మనకి ఎలా కాదన్నా ఒక five hundred units of power రావచ్చండి.
ఓకే అండి.
చాలా అంటే ఈ డైరీకి సరిపోతుంది.
ఓకే.
వాళ్ళు మన డైరీకి యూటిలైజ్ చేయకపోయినా మన cold rooms twenty four into seven తిరగాలి కోల్డ్ రూమ్స్, ఎందుకంటే లోపల ఎప్పుడు స్టోరేజ్ మిల్క్ అయినా మిల్క్ ప్రొడక్ట్స్ అన్నీ ఉంటాయి కాబట్టి దానికైనా ఇవ్వచ్చు.
ఆ! అవును. అవును. ఉంటుంది. ఓకే.
పది నుంచి పన్నెండు మంది సరిపోతారండి ఫోర్ హండ్రెడ్ బఫ్లోస్కి.
ఓకే అండి. హ్మ్.
ప్రస్తుతం స్ట్రెంత్ లేదు కానీ యాక్చువల్లీ అయితే
హ్మ్.
నాలుగు వందలకి ఒక పది మంది సరిపోతారు.
ఓకే అండి. ఇప్పుడు ఎంతున్నారు సార్ ఇప్పుడు మనకి? ఆ!
ప్రస్తుతం ఇక్కడ స్టాఫ్ అయితే ఇందులో అయితే సిక్స్ మెంబర్స్ అండి.
ఓకే అండి.
ఇందులో అయితే సిక్స్, అందులో అయితే ట్వెల్వ్ దాకా ఉన్నారు.
ఓకే.
ఇదే స్లరీ పిట్.
ఓకే.
ఇక్కడ నుంచి ఈ మోటార్ అనేది తీసుకెళ్తుంది. అండర్ గ్రౌండ్లో పైప్ లైన్ ఉంది.
ఓకే.
సో ఆ చివరి వరకు అక్కడ డ్రైన్ కూడా ఫ్లష్ చేస్తుంది అనమాట.
ఓ
ఒకవేళ ఏమైనా స్టాగ్నెట్ అయిపోయి ఉండిపోయినా ఆ ఎండ్ ఒక వాల్వ్ ఉంటుంది, వాల్వ్ ఓపెన్ చేయగానే ఫ్లష్ అవుద్ది.
హ్మ్.
ఈ మెన్యూర్ అంతా మళ్ళీ మనం ఒక ట్యాంకర్ కింద రెడీ చేసుకుని ఆ ట్యాంకర్లోకి ఇది డిటాచ్ చేసుకోవచ్చు.
ఓకే అండి.
ఇక్కడ ఆ ట్యాంకర్లో పెట్టుకుని మన ఫీల్డ్స్కి వెళ్ళి కూడా స్ప్రే చేసుకోవచ్చు.
ఓకే. హ్మ్. ఓకే అండి. హ్మ్.
మనకి ఈజీగా ఉంటుంది.
హ్మ్. అవును సార్.
అంటే ఆ మెథడ్స్ యూఎస్లో చేస్తారు, వాళ్ళకి ఇలాగే స్లరీ అనేది ఫామ్ అవుతూ ఉంటుంది.
ఆ! ఓకే.
వాళ్ళు ఇలా ట్యాంక్లో పెట్టేసుకుని డైరెక్ట్గా అది వాళ్ళు ఫీల్డ్స్కి అనేది స్ప్రే చేస్తారు. ఇది ఫ్యూచర్ షెడ్ ప్రపోజల్ అండి.
ఓకే అండి.
Four hundred actually six hundred plan అండి.
Okay.
Due to few problems చేయలేకపోయాం, కానీ ఇది ఒక ఫ్యూచర్ షెడ్ ప్రపోజల్.
ఆ! ఓకే అండి.
ఇక్కడ ఇంకో టూ హండ్రెడ్ బఫలోస్ కానీ కౌస్ కానీ పెట్టుకోవచ్చు.
అవును.
ఇది heifer shed. After calving first three మంత్స్కి దాని రూమెన్ తయారవుతుంది కాబట్టి, లోపల ఫోర్త్ పార్ట్ తయారవుతుంది కాబట్టి
Okay sir.
అప్పటి వరకు మిల్క్ ఫీడ్ చేస్తారు కదండి.
అవును.
మిల్క్ ఫీడ్ చేసిన తర్వాత స్లో స్లోగా గ్రాస్ అనేది అలవాటు చేస్తాం. ఎప్పుడైతే హీఫర్ కింద కన్వర్ట్ అయిందో దాన్ని మేము ఫోర్త్ మంత్ నుంచి ఇక్కడ పెడతాం.
ఓకే అండి.
ఫస్ట్ త్రీ మంత్స్ అందులోనే ఉంటుంది.
ఓకే.
కాఫ్ పెన్స్ ఉన్నాయి అందులో చూపిస్తాను. హీఫర్ కింద అయిన తర్వాత మేము దీంట్లో సెగ్రిగేట్ చేస్తూ ఉంటాం.
ఓకే.
ప్రస్తుతం ఇంకా అంత ఫామ్ అవ్వలేదు కాబట్టి దీన్ని ఇలా వదిలేసాం. Every three to like four to nine months, nine to sixteen months, sixteen to sixteen months, అది మళ్ళీ టూ అండ్ హాఫ్ ఇయర్స్కి మళ్ళీ బఫలో అవుద్ది.
okay. అవును.
ఎప్పుడైతే ప్రెగ్నెంట్ అయిందో, ప్రెగ్నెంట్ అయిన తర్వాత ఎప్పుడైతే అది కావింగ్ అది ఇచ్చిందో మళ్ళీ దాంట్లో షిఫ్ట్ చేస్తాం, బఫలో షెడ్లో షిఫ్ట్ చేస్తాం.
ఓకే. ఓకే.
అంతా ఒక సైకిల్ అనమాట.
ఓకే.
హీఫర్ ఇక్కడ ఉంటుంది, బఫలో అక్కడ ఉంటుంది, కావింగ్ అయినప్పుడు కాఫ్ ఇక్కడ ఉంటుంది.
ఇక్కడ ఉంది.
కాఫ్ పెరిగాక, కాఫ్ పెరిగినప్పటి నుంచి హీఫర్ అయినప్పటి నుంచి ఇక్కడ ఉంటుంది, హీఫర్ బఫలో అయినప్పుడు అక్కడికి వెళ్తుంది.
ఓకే. ఓకే.
సో వీడు బఫలో ఫార్మింగ్ అంటే మా మా జనరేషన్ మేమే క్రియేట్ చేసుకున్నాం.
ఓకే.
బయట ఎలా కొంటారు, పాలు తీసిన తర్వాత అమ్మేస్తారు, అలా కాదు, మేము మా ఓన్ బ్రీడ్ని మేమే తయారు చేసుకున్నాం.
ఓకే.
జనరేషన్ జనరేషన్ పెరిగే కొలది మిల్క్ ఈల్డ్ కూడా పెరుగుతుంది.
Okay.
Same mother father high yielders అనుకోండి, ఇప్పుడు కాకపోయినా ఆఫ్టర్ త్రీ ఫోర్ జనరేషన్స్ ఆ స్టేజ్కి వచ్చేస్తుంది.
అవును. ఓకే.
ఒక ఇప్పుడు మదర్ ఒక మార్నింగ్ ఎయిట్ లీటర్స్ లేకపోతే టెన్ లీటర్స్, మార్నింగ్ ఒక ఎయిట్ లీటర్స్, సాయంత్రం ఒక ఎయిట్ లీటర్స్ ఇచ్చింది అనుకో,
Okay.
Sixteen litres of milk. అలాగే ఇప్పుడు మదర్ని మదర్ ఫాదర్ కూడా ఎయిట్ ఎయిట్ ఇచ్చిందంటే కంపల్సరీ కాఫ్ కూడా ఎయిట్ వస్తుంది.
అవును.
ఆ బ్రీడ్ని కూడా ఒకవేళ మనం గ్రేడెడ్ ముర్రాతో క్రాస్ అయినా after three four generations pure Murrah వస్తుంది.
ఓకే.
థర్టీన్ పెన్స్ ఉంటాయండి, థర్టీన్ బ్లాక్స్ ఉంటాయి.
ఓకే.
థర్టీన్ బ్లాక్స్లో అంటే ఒకేసారి మనం థర్టీన్ ప్రెగ్నెంట్ యానిమల్స్ని ఇక్కడ ఉంచవచ్చు.
ఓకే.
ఆ ఆర్ఎఫ్ఐడి ట్యాగ్ ఏదైతే ఉందో అది మనకి ప్రతి ఇంపార్టెంట్ అయినప్పుడు రిమైండర్ అనేది పంపిస్తుంది.
Okay.
So and so tag numbers ఇంకొక వన్ మంత్లో అవి డెలివరీ అవ్వబోతున్నాయి అని చెప్తే ఈ వన్ మంత్ బిల్డప్ పీరియడ్ కింద తీసుకుంటాం.
Done. ఓకే.
దానికి ఇప్పుడు దాకా పెడుతున్న ఫీడ్ అండ్ కాన్సన్ట్రేట్తో పోలిస్తే we raise that by twenty percent.
Okay.
ఇంకా ట్వంటీ పర్సెంట్ పెంచుతాం.
పెంచుతున్నారు.
ఆ న్యూట్రిషన్ విధంగా కానీ, దానా లేకపోతే కాన్సన్ట్రేట్ విధంగా కానీ ట్వంటీ పర్సెంట్ ఎక్కువ చేసి పెడతాం. దానివల్ల ఏంటంటే కాఫ్ హెల్తీగా ఉంటుంది, బఫెలో కూడా హై ఈల్డ్ మిల్క్ ఇస్తుంది. సో అది అలా థర్టీన్ ఉంటాయండి. తర్వాత ఈ కాఫ్ పెన్స్, ఇందులోనే కాఫ్స్ని పెడతాం.
ఓకే.
సో ఒక కాఫ్ ఒక కాఫ్ నాక్కోకుండా, హెయిర్ బాల్స్ అని ఫామ్ అవ్వకుండా. సో ఇందులో కాఫ్ పెన్స్ ఉంటుంది. యాక్చువల్ డిజైన్ అదండి, డి- వాళ్ళ కంపెనీ నుంచి తీసుకున్నది అది. దాన్ని మేము మేము ఓన్గా ఫ్యాబ్రికేట్ చేంజ్ చేసుకుని పెట్టేసుకున్నాం.
ఓకే.
ఇది కంపెనీ నుంచి వచ్చింది.
ఓకే. చూసారు కదండి, అమోఘ డైరీ ఫామ్ కట్టమూరులో మనం అయితే మొత్తం క్లారిటీగా అయితే నేను మీకు చూపించాను. మన చందు సార్ అయితే మాత్రం చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. మీ అందరికీ బాగా అర్థమైందని అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.